అక్కడే వీళ్ళ ప్రత్యే అంటే వీళ్ళ పార్టీలోనే ఉన్నటువంటి ఇంకొక స్థానిక సంస్థ నాయకుడు ఫ్లెక్సీలు పెట్టాడు.
హ్మ్.
అతను పెట్టడం ఇష్టం లేక అతను పెట్టిన ఫ్లెక్సీలు చించేశారు.
హ్మ్.
అంతే తప్పించి అది jagan మీద కోపంతో jagan తనకి టిక్కెట్లు ఇవ్వట్లేదని చించేయలేదు.
హ్మ్. కాపోతే లింక్ ఏంటంటే ముందు రోజు హ్మ్.
హెడ్డింగ్కేమో అది పెట్టారు, వార్తలో ఇది రాశారు.
హ్మ్.
jagan మీద కోపంతో వాళ్ళు రోడ్డు ఎక్కితే అది ఒక ఆస్పెక్ట్ ఉండొచ్చు, అది కూడా తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ఇష్యూలో అది గుమ్మనూరు జయరాం.
హ్మ్.
అట్లాగే చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ jagan ఏమల్లా తనకు సంబంధించి లోకల్గా ఉన్నటువంటి బోసుని గురించి మాట్లాడాడు, అంతే తప్పించి లోకల్గా ఆ ఫీలింగ్స్ మరి ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేసుకోకపోతే ఇంకెప్పుడు ఎక్స్ప్రెస్ చేసుకుంటారు?
హ్మ్. హ్మ్. బోస్‌ని. అవును. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కాళ్ళు కడుక్కుని నెత్తి నీళ్ళు పోసుకుని నన్ను అడుగుంటారు.
అంటే ఎవరు కూడా jagan నేరుగా అనే సాహసం అయితే ఇప్పట్లో చేయరు.
అది చేస్తే అది చేస్తే తిరుగుబాటు అవుతుంది మనసులో.
కానీ మనసులో ఉంటది కదా! అంటున్నాను నేను. ఖచ్చితంగా. అవును.
ఎవరికైనా ఇప్పుడు అందరికీ చంద్రబాబు అంటే ప్రేమ ఉంటుంది ఏంటి వాళ్ళ పార్టీలో వాళ్ళందరికీ, లేకపోతే లోకేష్ అంటే ప్రేమ ఉంటుందా, లేకపోతే పవన్ కళ్యాణ్ అంతా దేవుడు అనుకుంటారా?
హ్మ్. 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 హ్మ్.
బయటికి అన్నీ మాట్లాడతారు, లోపల ఎవరికాడికి ఉండేది ఏందిరా ఇది అనే లెక్కలు ఉంటుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అసంతృప్తి సహజంగా ఉంటుంది.
హ్మ్.
అసలు మార్చేటప్పుడు ఎందుకు రాదు అసంతృప్తి?
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యేకి నేను తోపన్నే అనుకుంటాడు.
అవును.
దానికి తోడు ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఇచ్చాను కదా, నేనేం అడ్డు పెట్టలేదు కదా, జగన్మోహన్ రెడ్డి చేయించాడు కదా, ఆయనే దగ్గరుండి చూసుకున్నాడు కదా, ఇంకా నేను ఎందుకు ప్రాబ్లం అనుకుంటాడు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు పథకాలు ఇచ్చింది ఆయన, జనాల దగ్గరికి వెళ్ళింది అయ్యి, మధ్యలో నన్ను వెళ్ళమంటే నేను తిరిగి వచ్చాను కూడా కదా, ఇంకా నా నన్ను ఎందుకు తీస్తాడు, అతనిది అతను కదా నిర్ణయం తీసుకుంది అనే ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మీద కోపంతో మారుస్తుంటే అది వేరు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏంటి, ఎదురుగుండా ఉన్నటువంటి శత్రువు బలమైనోడని తెలిసాక కూడా మొహమాటానికి పోయి కత్తొద్దులే కర్రాని పట్టుకుని వెళ్తే పాకిస్తాన్ చైనాల విషయంలో భారత్ చేసిన పాత్రలాగా ఉంటుంది.
హ్మ్. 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 ఒకప్పుడు అదే శత్రువుని ఇదే వ్యక్తి కదా ఢీకొట్టి గెలిచాడు. ఇంక కొత్తగా మళ్ళీ ఆహ్, ఇప్పుడు ఇప్పుడు సిట్టింగ్ ఎం
ఎవరు?